అసలు భవిష్యత్తు తెలుసుకుంటూ ఉండాలి. పాతిక సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఇంకో పాతిక సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుంది, ఎలా ఉండబోద్ది, రెండు వేల యాభై కల్లా అసలు పరిస్థితి ఎలా ఉంటుంది, ఏం ఉండదు, గందరగోళమే. అసలు పాతిక సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎన్ని పరిణామాలు, ఎన్ని పరిస్థితులు, ఏ విధంగా తారుమారు అవుతున్నాయో. పొద్దున్నే లేచామా, బయలుదేరామా, పనికి వెళ్ళామా, చేసుకున్నామా, వచ్చామా, తిన్నామా, పడుకున్నామా, అయిపోయింది సగం జీవితం. ఇంకా సగం జీవితంలో కాస్త కొంచెం ఇవి నేర్చుకొని తెలుసుకొని జాగ్రత్త పడితే ధన్యులండి. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు మనకి ఆదివారం ఇస్తున్నాడు చక్కగా కూడికల్లో కొన్ని తెలుసుకొనటానికి. నన్ను కాస్త బలపరుస్తున్నాడు, నాకు కొన్ని నేర్పిస్తున్నాడు మీ ముందుకు రావడానికి. నిజంగా నాకేం తెలియదు ఇవన్నీ కూడా. మీకు చెప్పటం కోసం నేను సిద్ధపడతా ఉంటే దేవుడు నాకు కొన్ని నేర్పిస్తూ ఉంటాడు. ఇలా ఇలా చెప్పయ్యా, ఇవి చెప్పు అని. తీసుకున్న వాళ్ళు ధన్యులు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా వదిలేస్తే నేనేం చేస్తాను? ఓ విషయం చెప్తున్నా, దేవుని మాటను వదిలేసినటువంటి వారిని దేవుడు కూడా ఏం చేయలేడు. ఎవరో అసలు దేవునికి అసాధ్యం లేదు, దేవునికి సమస్తం సాధ్యం, అవునా కాదా? ఏదైనా చేయగలడు ఆయన, కానీ ఒక్కటి చేయలేడు. ఆయన మాటని నిర్లక్ష్యం చేసిన వాళ్ళని ఆయన ఏమీ చేయలేడు, వాళ్ళని కాపాడలేడు, వాళ్ళని రక్షించలేడు. అది దేవుడు చేయలేనటువంటి పని. నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది, దేవుడు చేయలేని పని కూడా ఉందా అని. ఆయన చేయలేని పని అంటూ ఏమీ లేదు, సమస్తం చేయగలడు. కానీ ఇదొక్కటి చేయలేడంట. అది ఒక్కటి ఎందుకు చేయలేడంటే ఆ ఒక్కటి నీ చేతిలో నా చేతిలో పెట్టాడు ఆయన, మన చేతుల్లో పెట్టాడు. మన చేతుల్లో పెట్టాడు కాబట్టి ఆయన పూనుకోడు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పు ఒకసారి గట్టిగా. అది నీ చేతిలో పెట్టాడు, నీ ఇష్టం నానా, నీ చేతిలో పెట్టాను నా మాట, ఇక అది నీ ఇష్టం, నేను నా దాని జోలికి రాను, దాన్ని నేను పట్టించుకోను, నీ ఇష్ట ప్రకారం నువ్వు జరిగిస్తే ధన్యుడివి, నిర్లక్ష్యం చేసావనుకో నేనేం చేయలేను, ఆ విషయంలో మాత్రం నా ప్రమేయం ఏమీ ఉండదు అని అంటాడు ఆయన. స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుని మాట మన దగ్గరికి వస్తున్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. అందుకనే ఇంటర్నేషనల్ వార్తలు, అంతర్జాతీయ వార్తలు కూడా మనం కొన్ని విని, ఆహా ఎలా జరుగుతున్నాయి పరిస్థితులు, ఎలా ఉన్నాయి అని మనం ఆలోచన చేసుకొని జాగ్రత్త పడాల. చెవులు గలవాడు వినుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా.